హలో అండి, welcome to Sushma's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో బీట్రూట్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. జనరల్గా బీట్రూట్ అంటే అందరికీ ఇష్టం ఉండదు కదా, సో ఒక్కసారి ఇలా ఈ వీడియోలో చూపించినట్లుగా ఫ్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు బీట్రూట్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయను కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని ఒకసారి కలిపి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపి ఉల్లిపాయలు మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ని వేసుకోవాలి. బీట్రూట్ను ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, అప్పుడే త్వరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ వరకు బీట్రూట్ను తీసుకున్నాను. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ముందే ఉప్పు వేయడం వలన బీట్రూట్ త్వరగా ఫ్రై అవుతుంది. ఇలా అంతా కూడా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఐదారు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బీట్రూట్ సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. ఇలా బీట్రూట్ మొత్తం సాఫ్ట్గా కుక్ అయిపోవాలి. స్పూన్తో ఒత్తి చూస్తే కనుక బీట్రూట్ పీసెస్ ఈజీగా కట్ అవ్వాలి. ఇలా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. బీట్రూట్లోకి కారం తక్కువగానే పడుతుంది, సో చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ నువ్వుల పొడి, వన్ టీ స్పూన్ కొబ్బరి పొడి వేసుకోవాలి. ఈ పొడి వేసి చేయడం వలన బీట్రూట్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ బీట్రూట్ ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బీట్రూట్ ఫ్రైని చపాతీతో తింటే కనుక చాలా చాలా బాగుంటుంది. అలాగే అన్నంలోకి సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చు. చూసారు కదండి బీట్రూట్ ఫ్రై ఎలా చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching this video.